వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ ని ఆ పార్టీ నేతలు ఖండించారు. ఈ మేరకు మాజీ మంత్రి అంబటి రాంబాబు మంగళవారం గుంటూరులో మీడియాతో మాట్లాడారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వెంకటరెడ్డిని అరెస్టు చేశారని చెప్పారు. వెంకటరెడ్డిపై కక్ష పెట్టుకుని అరెస్టు చేశారు. అరెస్టుకు కారణాలు చెప్పాలని డిమాండ్ చేశారు. పరకామణి చోరీ కేసులో విచారణకు వెళ్తూ సీఐ చనిపోయారు. హత్య, ఆత్మహత్య అనేది ఎవరికీ తెలియదు. సీఐ మృతి ఘటనపై తేల్చలేని పోలీసులు మాట్లాడితే అరెస్టు చేశారని ఆయన సూటిగా ప్రశ్నించారు. వెంకటరెడ్డి వ్యాఖ్యల్లో నిజం ఉందో లేదో తేల్చండి. కరుణాకర్ రెడ్డి సీఐ హత్యకు కారణమని టీడీపీ నేత అన్నారు. ఆయనెందుకు అరెస్టు చేయలేదని చెప్పారు.
తాడిపత్రి పోలీసులు తీసుకువెళ్ళినట్టుగా వారి భార్యకు చెప్పారని మేము వింటున్నాం. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఎందుకు అరెస్ట్ చేశారు, దేనికోసం అరెస్ట్ చేశారు, వివరంగా చెప్పవలసినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగానికి ఉంటుంది. కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి మా పార్టీ అధికార ప్రతినిధి. అనేక టీవీల్లో పార్టీ అభిప్రాయాలను, తన అభిప్రాయాలను చాలా స్పష్టంగా చెప్పేటటువంటి వ్యక్తి. ఆయన మీద కక్ష పెట్టుకొని ఈ విధంగా అరెస్ట్ చేయటం చాలా దురదృష్టకరం. దీన్ని మేము ఖండిస్తున్నాం. నెంబర్ 1, ఎక్కడున్నాడు, ఎప్పుడు హాజరుపరుస్తారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ విషయాలని ప్రపంచానికి తెలియపరచవలసినటువంటి బాధ్యత పోలీసులకు ఉందని నేను భావిస్తున్నాను. ఈ విషయం తెలుసుకున్న తర్వాత సహజంగానే మేము ఏం చేస్తాం, డీజీపీ గారికి ఫోన్ చేశాం. ఆ సహజంగానే డీజీపీ గారు ఫోన్ ఎత్తడు. సరే, నేను ఆ తాడిపత్రికి సంబంధించినటువంటి ఎస్పీ గారు, ఏది అనంతపురం ఎస్పీ గారికి నెంబర్ తీసుకుని ఫోన్ చేశా. ఆయన ఎత్తలా. ఎవరు సమాచారం ఇస్తారు? మేమన్నా జేబు దొంగలమా, మేమన్నా రౌడీలమా, మేమన్నా హత్యలు చేశామా? ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్ని దారుణంగా తీసుకువెళ్ళి సమాచారం కూడా ఇవ్వకోకుండా చేస్తున్నారంటే ఇది మానవ హక్కులకు వ్యతిరేకం అవునా కాదా అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. తక్షణమే పోలీసులు దీనికి సమాధానం చెప్పాలి. అదేదో మాకు వచ్చిన సమాచారం ఎంతవరకు నిజమో తెలియదు, వాళ్ళు చెప్తే కానీ మాకు అర్థం కాదు. ఆ పరకామణి కేసులో ఒక సిఐ గారు చనిపోయారు. రైలులో వస్తుండగా, సిబిఐ ముందు హాజరు కావడానికి వస్తుండగా, సిట్ ముందు హాజరు కావడానికి వస్తుండగా ఆయన చనిపోయాడు. అది ఆత్మహత్యో, హత్యో, యాక్సిడెంటో ఏంటో ఇంతవరకు తెలియదు. దాని మీద పత్రికల్లో మాట్లాడాడని, మీడియాలో మాట్లాడాడని అరెస్ట్ చేస్తారండి, నాకు అర్థం కాదు. ఆ నేరస్తుని ఇంతవరకు పట్టుకోవాలా? అది యాక్సిడెంటో తేల్చలేకపోయారు, హత్యో తేల్చలేకపోయారు, ఆత్మహత్యో తేల్చలేకపోయారు. ఇంతవరకు దాని మీద దృష్టి పెట్టినటువంటి పోలీసులు దాని మీద వ్యాఖ్య చేస్తే వాళ్ళని తీసుకుని అరెస్ట్ చేస్తారండి, నాకు అర్థం కాదు. నిన్నగాక మొన్న మరి హిందూపురంలో మా ఆఫీస్ మీద దాడి చేశారు. దాడి చేసిన వాళ్ళు అక్కడ అరెస్ట్ చేశారా మీరు? అరెస్ట్ చేయలే. మా వెంకటరెడ్డి లోకుగా దొరికాడా? మేము అపోజిషన్లో ఉన్నామని మేము లోకుగా దొరికామా? ఏమిటి దుర్మార్గం? ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్ని ఇవాళ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం చేస్తుంది. నేను పోలీస్ యంత్రాంగానికి మనవి చేస్తున్నా. I request all the IPS officers, SPs, మీరు ఎవరు చంద్రబాబు చెప్తేనో ఎవరు లోకేష్ చెప్తేనో వాడిని పట్టుకొస్తారంటే నాకు అర్థం కాదు. ఒక చట్టం, ఒక వ్యవహారం ఏమి లేదా? భారత రాజ్యాంగం ఏమి లేదా? ఎవరైనా ఒక మాట మాట్లాడితే, నేను ఏదైనా మాట్లాడితే తప్పు పట్టి కేసు కట్టి తీసుకొచ్చి లోపలేసేస్తారా? ఏమిటి దారుణమని అడుగుతా ఉన్నా. ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి, ఆయన గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీ కోసం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి, టీవీలో మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయన కొన్ని కామెంట్స్ చేస్తే ఆ కామెంట్స్లో నిజం ఉందో లేదో మీరు తెలుసుకోండి. ఆ తెలుసుకుని దాని మీద ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి. కానీ మా ఇన్వెస్టిగేషన్కి అడ్డం వస్తున్నారంటే నాకు అర్థం కాలా. ఇవాళ చంద్రబాబు బోల్డెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు, ఏదైనా జరిగితే సంఘటన, లేదు మరొకరు బోల్డెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఆ స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళందరినీ మీరు అరెస్ట్ చేస్తూ ఉంటే పొలిటికల్గా మేము మాట్లాడాలా అవసరం లేదా? అంటే చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని, కూటమిని మేము విమర్శించకూడదా? ఏదైనా సంఘటన జరిగితే విమర్శించకూడదా? పరకామణి వ్యవహారంలో ఒక సిఐ హఠాత్తుగా మరణిస్తే, అది కూడా సిట్ విచారణకు వస్తున్నప్పుడు మరణిస్తే దాని మీద వ్యాఖ్యానం చేయకూడదా? దాని మీద అనుమానాలు వ్యక్తం చేయకూడదా? అది హత్యో ఆత్మహత్యో యాక్సిడెంటో తేల్చవలసినటువంటి పోలీస్ యంత్రాంగం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుంది. ఏదో రోజు ఎంక్వైరీ చేస్తున్నాం అంటారు, ఇంతవరకు ఏం పట్టుకోరు. ఇలా దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని